ఇప్పుడు ఇద్దరు చెల్లెలు మ్యారేజ్ చేసుకోలే కొంచెం.
పెళ్ళయిందా? ఈ మ్యారేజ్ అంటే ఎలాగంటాను ఎలాగంటాను ఏంటి?
మ్యారేజ్ అంటే లవ్ చేసిన అప్పట్లో ఒక అమ్మాయిని టెన్త్లో టూ థౌజండ్ వన్ బ్యాచ్ నాది, వన్ టూ
ఆహా! అయ్యి మేడిపల్లి స్టార్ లవ్ స్టోరీ చూడండి. ఆ, చెప్పు.
అమ్మాయిని లవ్ చేసిన అమ్మాయి ఏమైంది అంటే ఇట్లనే మన ఇద్దరు పెళ్లి చేసుకున్నా. మాకు పదిహేను ఏళ్ళు నేనున్నా, పదమూడు ఏళ్ళు ఆమె ఉంది.
ఉమ్, ఉమ్,
లేచిపోయి చేసుకుందాం అనుకున్నప్పుడు సీతాఫలం మండి ఉండే మేము, సీతాఫలం అంటే అమరావతి స్కూల్, ఇక ఆమె గవర్నమెంట్ స్కూల్ ఉండే.
ఉమ్. ఎక్కడ? ఆ, ఆ, ఆ. ఉమ్,
ఇట్లనే ఇక లవ్ చేసుకున్నప్పుడు ఇక ఉంటుంది కదా మనకి, ప్రతి ఒక్క మనిషికి ఉంటుంది ఇక ఓ స్టోరీ.
ఉమ్. అవును.
ఈ అమ్మాయి ఉండే మంచిగా అనిపించింది నాకు. ఇక మా అయ్య ఇక్కడ బేకరీలోకి ఆడికి తీసుకొని సినిమాకి సాంసంగ్ అప్పుడే నాకు బండి ఉండే యమహా బైక్.
ఉమ్,
పెట్రోల్ పంప్లో పని చేసినప్పుడు నాకు ఏడ పని చేసినా అప్పుడు ప్రింటింగ్ ప్రెస్లో చేసిన, బుక్ షాప్లో చేసిన, ఏడ చేసినా నాకు జీతం ఇవ్వకపోయేది. అప్పుడు ఏంటంటే వంద రూపాయలు రావాలంటే గొప్ప అప్పట్లో, టూ థౌజండ్ త్రీ బ్యాచ్ ఉన్నది.
ఉమ్, ఆ, ఉమ్,
ఇక అమ్మాయికి ఏం చేసి అప్పుడు పెట్రోల్ పంప్లో వేసిన, తార్నాక పెట్రోల్ పంప్లో హెల్పర్గా.
ఉమ్,
ఎంత అప్పుడు ఎనిమిది వందలు ఆరు వందలు జీతం ఇచ్చి, ఫస్ట్ జీతం అదే నాకు.
ఉమ్,
ఇక భత్త ముప్పై రూపాయలు యాభై రూపాయలు ఇచ్చేది. ఇవాళ పొద్దున్న డ్యూటీ ఎనిమిది గంటకి ఎక్కితే రేపు ఎనిమిది గంటలకు దిగేది, ఒక రోజు మొత్తం హాలిడే ఉండేది. ఈ అమ్మాయికి నాకు ఇష్టపడి ఆమె చదువుకుంటుంది. అప్పుడు నేను టెన్త్ ఫెయిల్ అయిపోయినా, ఆమె ఎయిత్ నైన్త్ ఉండే. ఈ ఆమెకు బేకరీలో తినిపించి అది చేసి ఇది చేసి మనం మ్యారేజ్ చేసుకుందాం మంచిగా అని అనుకున్న. మా అయ్య చూసిండు రెండు మూడు సార్లు, బస్సు నడిపేది టూరిస్ట్ బస్సు.
ఉమ్, ఉమ్,
చూసి ఏమ్రా బాగా అనేసి కొట్టిండు. ఇక ఏ తండ్రి కానీ ఉంటుంది. ఇక నేను నా కోపం మీద మా అయ్య చూపించిన సంబంధాలు చాలా చేసుకోబెట్ట అది ఇది అని.
ఉమ్, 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 ఉమ్.
పద్దెనిమిది ఏళ్ళకే జల్లి చేస్తారు మా దాంట్లో.
ఓకే.
ఇక మా అయ్య మాట వినాక కోపం మీద నేనే ఆ అమ్మాయిని వాళ్ళని తిట్టిండు. అప్పుడు వాళ్ళ ఇంటికి పోయి మా కొడుకు జోలికి వస్తుంది మీ బిడ్డకు చెప్పాది, నాకు కొట్టిండు వాళ్ళకు కొట్టిండు.
ఎవరు వాళ్ళయ్యా?
మా అయ్య అప్పుడు సిక్స్ పాయింట్ టూ హైట్ ఉంటాడు మా డాడీ.
మీ మీ డాడీ కొట్టారా?
మా డాడీ వాళ్ళకు కొట్టిండు, మా కొడుకు చెడిపోతున్నాని.
ఆ,
ఒక్కొక్క ఏళ్ళు ఇంత దొడ్డు మా అయ్య. మా అయ్య అంటే భయం ఉండే అప్పుడు.
ఉమ్,
ఇక సరే అంటే వీడు పెళ్లి చేసుకొని ఎటు ఎట్లా బతాడు అది అని మా తండ్రి మన నా గురించి ఆలోచించాడు, ఏ తండ్రి ఆలోచిస్తాడు. అప్పుడు ఇక మాకు నాకు ఉడుకు రక్తము ఏమైంది ఇక సరే అని చెప్పి కొట్టేసినాక మా నాన్న సంబంధం చూసాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అది మనసులో పెట్టుకొని నువ్వు నన్ను కొడతావా చేస్తావా, అమ్మాయిని పెళ్లి చేసుకున్నా చేయలే అని చెప్పి నేను పెళ్ళే చేసుకోను అని ఆ కోపం మీద చేసి నాకు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది ఏళ్ళు రాగానే సంబంధాలు చూసి మొదలుపెట్టిండు మా అయ్య.
ఉమ్,
ఇక అట్లే ఇట్లా నాకు కాలుకేస్తే మెడకు మెడకేస్తే కాలుకుండే మంచి అమ్మాయి కావాలి తెల్లగా ఉండాలి అట్లనే ఒక రెండు సంవత్సరాలు చేసేసి ముప్పై రెండు ఏజ్ రాగానే మా అమ్మ చూసింది, మా డాడీ ఎక్స్పైర్డ్ అయ్యిండు.
ఉమ్,
ఇక ఇప్పుడు బాధపడుతుంది మా డాడీ మాట ఎందుకు వినలే, ఇంటే బాగుండు, నా పిల్లలు ఇట్లా చేతుకోవచ్చు అప్పుడు చేసుకుని ఉంటే.
ఉమ్,
కానీ నేను మనసు కోపం మీద ఎవరి మీద ఇప్పుడు నా మీద ఇప్పుడు కలుపు ఆకలి అయితే ఎవరికి నాకు ఇక నాకు ఏంటంటే ఇక మా నాన్న మీద కోపం మీదనే అట్లనే ఉండిపోయాను.
ఉమ్,
ఇక చెప్పినట్టు ఇంటా ఇప్పుడు మంచి సంబంధాలు చూపించాడు, చేసుకోబెట్ట అది ఇది అని చెప్పి అట్లా ఇట్లా అంటే నేను చేసుకొని చేసుకొని నువ్వే మనిషి అట్లా ఇట్లా అని అయినాక ఇక మా అమ్మ చూసి మొదలు పెడితే ఇక ముప్పై ఐదు ఇప్పుడు నలభై ఉన్నా ఒక మాట ఇక భయమేముంది.
ఉమ్, ఉమ్,
కానీ ఇప్పుడు మన ఏజ్కి ఓడి చేసుకుంటారు ఒక మాట.
ఉమ్, ఉమ్,
ఆ చిన్న ఒక ప్రేమ వల్ల జీవితం ఇట్లా అయిపోయింది.
ఉమ్. ఆ అమ్మాయి చేసుకుందా?
ఆ అమ్మాయికి అయిపోయి పిల్లలు, ఆమెకి పిల్లలు అంటే ఇప్పుడు ఇంటర్ చదువుతున్నారు కొడుకులు, ఫస్ట్ ఇయర్ సెకండ్ ఇయర్.
ఉమ్, ఉమ్.
ఇక ఇక ఎటు పోయినారో ఏమో తెలియదు కానీ అట్లా ఇద్దరిని ప్రేమించిన రెండు అట్లనే అయినాయి.
వాళ్ళు బాగానే చేసుకోరు. ఉమ్. ఇ- ఇద్దరిని.
ఒక టెన్త్లో ఒకటి, ఏ కాలేజీలో ఒకటి.
ఉమ్.
సిన్సియర్ సిన్సియర్లో వన్ అప్పట్లో మా బ్యాచ్ అంటే టూ థౌసండ్ బ్యాచ్ అంటే టూ థౌసండ్ టూ బ్యాచ్ అంటే నువ్వు అర్థం చేసుకో ఇక.
రెండు. ఉమ్. ఉమ్.
అప్పుడు అమ్మాయి పక్క కూర్చోాలని భయం అది అప్పట్లో ఆ జనరేషన్లో.
ఉమ్.
ప్రేమ అట్లుండే అప్పుడు, ఏదో ప్రేమిస్తే సినిమా స్టోరీ లెక్కనే ఉండే, సిన్సియర్ లవ్ ఉండే.
ఉమ్.
ఇక నేను ఆ కోపం మీద అట్లా చేసుకుంటే నా లైఫ్ ఇప్పుడు ఏముంటుంది అన్న, ఇప్పుడు ఇక అయిపోయే ఏజ్ అంటే ఇప్పుడు ఇట్లా వస్తున్నాయి సంబంధాలని, మ్యారేజ్ అయ్యి విడాకులు ఇచ్చేసుడు, ఇక లోకం మీద అసలు పిల్లలు అదే అంటారు, కలిసి వచ్చే కాలం నడిచి వచ్చే కొడుకు పెళ్లి చేసుకోరా బయట, ఏం చేసుకోవాలరా భయ్ నలభై ఏళ్ళకి, ఈ మాటకు పదేళ్ళు ఏం బతుకుతాం ఇక.
ఇప్పుడు ఎలాగున్నాయి లవ్? ఉమ్. ఉమ్.
వస్తున్నాయి సమాధానం ఇస్తా అంటే నాకు ఊర్లో ఉంది ఆస్తి గీస్తి అన్నీ ఉన్నాయి.
ఉమ్.
ఇక సరే నేను ఏదో నాకు నిద్ర పట్టక కొన్ని వీడియోలు ఇట్లా చేసుకునేది ఏదో టైంపాస్కి.
ఉమ్.
ఇక నా లైఫ్ ఇట్లా ఖరాబ్ అయిపోయింది. ఈ కొడుకులు నా ఎంబడి పడ్డారు కామెంట్లు, ఇక ఏది చేసినా ఇక బషీర్ మాస్టర్ ఒక గుర్తింపు ఇచ్చినారు మేడిపల్లి స్టార్.
<chuckles> ఉమ్. కదా అనిపిస్తుందా పెళ్లి చేసుకోవాల్సింది, పెళ్లి చేసుకుంటే బాగున్ను?
పెళ్లి చేసుకోవాలంటే ఇప్పుడు ఎట్లా అంటే మన ఆర్ నారాయణ మూర్తి ఉండే అప్పట్లో, ఆయన సినిమాలు నాకు చాలా ఇష్టం.
ఉమ్.
అప్పుడు ఆయన సినిమా మూవీ రిలీజ్ అయితే ఆర్ నారాయణ మూర్తి తెలుసు అన్న, ఎర్రజెండా మంచి మంచి సినిమాలు ఆయనే అప్పట్లో.
తెలుసు తెలుసు తెలుసు. ఆ. ఉమ్.
ఆయన సినిమాలు వస్తే ఊర్లలో ఎడ్ల బండ్లు కట్టుకొని ట్రాక్టర్లు కట్టుకొని పోయేటోళ్ళు.
ఉమ్.
ఆయన ఒక రేంజ్ అప్పట్లో.
ఉమ్.
ఆయనకి ఎన్ని పైసలు వచ్చినా ఇప్పుడు ఇప్పటికి నాకు కలుస్తుంటాడు ఆర్ నారాయణ మూర్తి, నడుచుకుంటే పోతాడు ఆల్ఫోటోలు కాడ ఆడాడ పబ్లిక్ జామ్గానే వెళ్ళిపోతాడు ఆటో ఎక్కేసి.
ఉమ్.
ఇక ఆయన సినిమాలు వచ్చినప్పుడల్లా కంపల్సరీ చూసేటోడు నేను ఆర్ నారాయణమూర్తి.
ఉమ్.
ఇక ఇట్లా ఆయనకి మ్యారేజ్ చేసుకోక ఆయన ఇప్పట్లో బాధపడుతుండు. ఎన్ని పైసలు వచ్చినా ప్రజలకే మంచిది ఆయన.
ఉమ్.
ఇప్పటికి ఆయన ఫుట్పాత్ మీద ఆర్ఎన్ఎం అనుకుంటాడు, ఏడ మన ఎల్బీ ప్రసాద్ గారు ఎక్కువ టచ్ అవుతాడు ఆర్ నారాయణమూర్తి.
ఉమ్.
ఇప్పుడు నన్ను గుర్తుపడతాడు ఆర్ నారాయణమూర్తి.
ఉమ్.
ఇక ఆయన లైఫ్ లేక నా లైఫ్ అట్లనే అయిపోయింది. ఇప్పుడు అలాంటే ఇక ఇప్పుడు ప్రభాస్ ఉన్నాడు ఒక మాట ఈ గురించి అనొద్దు కానీ అన్న ఇట్లా ఇప్పుడు నలభై మూడు నలభై ఐదు ఏళ్ళు ఉంటాడు.
ఉమ్. ఉమ్.
కానీ డబ్బుని ఏదైనా ఒక తోడు ఉండాలి ఎప్పటికైనా.
ఉమ్.
మనం పెళ్ళి అనేది ఒక ఏజ్లో చేసుకోవాలి, ట్వంటీ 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 ఫైవ్ ఏజ్లో అయినా చేసుకోవాలి. ఇప్పుడు చాలా మందికి అవుతలేవు అన్న పెళ్ళి, లేట్ చేసుకుంటారు లేడీస్ అయినా సరే జెంట్స్ అయినా సరే.
ఇంకొక వాళ్ళందరితో మనకెందుకు కానీ ఇప్పుడు నీ వరకు చూసుకుంటే ఉమ్.
ముప్పై అంటే నేను ఒక మెసేజ్ ఇస్తున్నా, ఏందైనా చేసుకోవాలి, నా పరిస్థితి లెక్క కావద్దు. ఇప్పుడు నలభై ఏళ్ళకి నేను పెళ్లి చేసుకుంటే ఎప్పుడు పిల్లలు అవుతారు, ఎప్పుడు పెద్దగా అవుతారు వాడు ఒక మాట వైపు.
ఉమ్.
ఇప్పుడు వస్తే సంబంధాలు వెడుగు కేసులు అయ్యి అవి వదిలేసుకుని ఇటు గిలేసుకుని, నువ్వు ఫస్ట్ మొగ్గుని వదిలేసి ఇంకా నన్ను వదిలేకుండా ఉంటా, చేసుకుంటా నేను. ఇప్పుడు మా ఆఫీస్కి పని చేసేటోళ్ళు ఉన్నారు చాలామంది, వాళ్ళు వీళ్ళు, నేను చేసుకుంటా మేడిపల్లి అది అంటారు చాలామంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
నువ్వు ఫస్ట్ మూడు ఇంత సాంప్రదాయంగా మంచి పెళ్లి చేసి నీకు అది చేసి ఒక కొడుకో బిడ్డ పుట్టినాక నువ్వు మొగ్గునే వదిలేసి ఇంకా నన్ను వదిలేకుండా ఉంటా. ఇక అయిపోయిన జీవితం అయిపోయింది.
<chuckles>
కానీ ఏంటంటే ఒక పబ్లిక్ ఏం చెప్తున్నా అంటే చేసుకోవాలి ఒక ఏజ్లో ఉన్నప్పుడు ఈ లవ్ మ్యారేజ్ గిరి మ్యారేజ్ చేసుకోకండి, ఇంట్లో తల్లిదండ్రులు చెప్పిన మాటనే వింటారన్న.
నువ్వు చెప్తే ఎవడన్నా వింటాడా? ఎవడన్నా వింటాడా?
ఇప్పుడు మీరు ఇట్లా యూట్యూబ్లో పెడతారు కదా, ఇసోటి చూపియ్యరు, చాలా మంది కట్ చేసేస్తారు.
ఆ. ఉమ్.
ఎప్పుడు ఈ బీసీ పెట్టుకుని అవే చూపిస్తారు. ఇక ఏమైతే ఇంకా బ్యాడ్ అయిపోతున్నారు.
ఉమ్.
మేడిపల్లి స్టార్ చాలా ఇంటర్వ్యూలు ఇచ్చిన, ఏ ఇంటర్వ్యూలు ఇచ్చినా ఈ బీసీసీ ఇసోటియే చూపిస్తారని నేను ఒక మెసేజ్ ఇచ్చేటి చూపించారు.
ఆ.
ఇప్పుడు ఏంటంటే యూత్ పోరగాళ్ళు చాలా మంది ఇప్పుడు లవ్ చేస్తారు.
చూపించు. కాదు, ఇప్పుడు నువ్వు చూసుకుని నీతో పాటు రీల్స్ వీడియోస్ చేస్తుంది ఒక అమ్మాయి.
అమ్మాయి
ఏంటి మేడిపల్లి స్టార్ అమ్మాయి అది మీద దడదడ అంటారు.
వాళ్ళు ఎట్లా అంటే వాళ్ళు వీడియోలో మట్టుకాన చాలా మంది ఏమంటారు నాకు ఆమెకు లవ్ ఉండదు అంటే ఆమె ఫేమస్ కానీ మేడిపల్లి స్టార్ అనుకో ఒక ఆమె ఉంటుంది జ్యోతి అని.
అంటారా లేదా?
ఇప్పుడు ఆమెకి ఎంత పన్నెండు వందల మందో వెయ్యి మందో ఫాలోవర్స్ ఉంటాయి.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు దగ్గర ఎనిమిది వేల మంది తొమ్మిది వేల. ఇప్పుడు ఆమె ఏడవైనా మేడిపల్లి అంటారు.
ఉమ్, ఉమ్,
అంటే వీడియోలో మట్టుకే ఆమె హాయ్ అంటే హాయ్, బాయ్ అంటే బాయ్.
ఉమ్, ఉమ్.
ఈ ఆమె ప్రాబ్లం ఏంటో మనకు తెలియదు కానీ ఇక బషీర్ మాస్టర్ దగ్గర పరిచయం అయింది.
సరే, ఇప్పుడైతే ఆ, దాని గురించి పక్కన పెడితే ఇంకా ఎన్ని రోజులు ఆ, జనాల్ని ఇలా హింసిద్దాం అనుకుంటాను?
హింసించడం ఏం లేదు, జనాలు నవ్వుతున్నారు. ఇప్పుడు ఇన్స్టాగ్రామ్ నడుస్తుందంటే ఇప్పుడు నా వల్లనే
దా ఇన్స్టాగ్రామ్ నడుస్తుందంటే నీ వల్లే.
నా వల్లనే మొత్తం ఇప్పుడు డాటా వేయించుకొని మరీ చూస్తారు.
ఎంతమంది ఉన్నారు నీకు ఫాలోవర్స్?
ఎయిర్టెల్ లోనికి ఇట్లా లాభం అవుతుంది.
నీకు ఫాలోవర్స్ ఎంతమంది ఉన్నారు?
ఫాలోవర్స్ అదే అంటాడు కదా, నాకు ట్వంటీ ట్వంటీ నైన్ ఏమో ఉన్నారు
ట్వంటీ నైన్. ఇప్పుడు థర్టీ కే థర్టీ కే నీకు ఫాలోవర్స్.
ఫాలోవర్స్ ఉన్నారు.
ఇన్స్టాగ్రామ్ మొత్తం నీ వల్ల నడుపు నడుస్తుంది.
నడిపిస్తుంది అంటే అన్న నాకు ఫాలో అనేది కొట్టరు, చూస్తారు ఐడి ఓపెన్ చేసి మేడి ఎమ్ అని కొట్టేస్తే మేడిపల్లి స్టార్.
అంటే ఈ మిలియన్లు ఈ మిలియన్లు ఉన్నాడు, ఈ లక్షలు వ్యూస్ ఉన్నాడు, ఈ లక్షలు రీచ్ ఉన్నాడు, అందరూ వేస్ట్ అయితే నీకు.
నేను అదే అంటున్నా. ఇప్పుడు మా
మేడిపల్లి స్టార్ ఒక్కడే ఇండస్ట్రీకా? అదే I mean ఇన్స్టాగ్రామ్కా?
మా మేడిపల్లిలోనే five hundred K five hundred K followers ఉన్నారు. మళ్ళీ అది ఫేక్ ఫాలోవర్స్ అవ్వచ్చు, యూట్యూబ్ ఉంది, అన్నీ ఉన్నాయి, పైసలు గిట్ల వస్తాయి వాళ్ళకి. ఇక నాకైతే ఒక రూపాయి వచ్చిందా పోయేది.
ఫైవ్ హండ్రెడ్ కేనా?
కేవలం ఎవ్వరు గుర్తుపట్టరు వానికి. మేడిపల్లి మోడల్ శివ అని వీళ్ళు వీళ్ళు ఉన్నారు. ఇక మన డబ్బు నేను కొట్టుకోదు కానీ ఇప్పుడు ఏది ఇప్పుడు నాకు ఫాలో వ్యూస్ ఎక్కువ పోయింది నాకు వ్యూస్ మధ్య అప్పుడు బాగా
ఇప్పుడు అదే అదే చేస్తాను నువ్వు. డప్పు కొట్టకూడదు అంటాను, అలాగే డప్పు కొడతాను.
డప్పు అంటే ఇక జన
నీకు అర్థం అవ్వట్లే. నీ ఇంటర్వ్యూ ఏదో నేను ఏదో తెలుసుకుందామని వచ్చినాను, కానీ అక్కడే నీ డప్పు నువ్వే వేసుకుంటాను అలాగా.
అంటే కొట్టొద్దు కానీ అట్లా డప్పు అంటే ఇక ప్రజలు అన్న సూపర్ ఉంటే అన్న ఇప్పుడు ఎక్కడ కానీ మరి నేను ఆంధ్ర పోని ఏడికి పోని మేడిపల్లి స్టార్ అంటే నేను ఒకటి ఏంటంటే అన్న నాకు టిఫిన్ సెంటర్ పోయిన ఏడికి పోయినా అంటే నాకు టిఫిన్ తీసుకుని డబ్బులు తీసుకోవాలని ఇచ్చేస్తాను నేను.
ఆ. ఇ- ఇప్పుడు
నేను పది రూపాయలకి ముప్పై రూపాయలకి ఆశించను, ఎందుకంటే నాకెంతో దేవుడు ఇస్తున్న జాబ్ చేస్తున్నా, నాకు ఇరవై మూడు దాకా వస్తాయి.
ఉమ్. ఏంటి సినిమాలు ఇక్కడ చేస్తావా? యాక్టింగ్ ఇంట్రెస్ట్ ఉందా?
సినిమాలు అంటే నాకు జబర్దస్త్లో బిగ్ బాస్ నైన్లో పోవాలని ఉండే, ఎయిట్లో వచ్చేది ఉండే, మిస్ అయిపోయింది ఇక.
ఉమ్, ఉమ్. ఏ నైన్ తక్కువ.
ఇక సరే నేను ఇక బిగ్ బాస్ అని చాలా మంది పుగారు, పల్లవి ప్రశాంత్ పుగారు అయిపోయి వదిలేసి ఇప్పుడు నన్ను అట్లే అనుకుంటారు.
ఉమ్,
అందుకే జ- జబర్దస్త్లో పోదామని సెట్ అవుదామని మంచిగా చేద్దామని ఉంది కామెడీ.
ఉమ్. పిలిచారు ఎప్పుడైనా?
ఒక్కసారి వచ్చింది అన్న కాలు ఆ గేట్ దగ్గర ఫేక్ వాళ్ళు మళ్ళీ నిజమో తెలియదు కానీ హైపర్ అది టీం మాట్లాడుతుంది అది ఇది అన్నారు వాళ్ళు అసిస్టెంట్ అంట మళ్ళీ.
ఉమ్, ఉమ్,
సరే అని చెప్పి ఆడదాకా పోయినా ఛార్జీలు పెట్టుకొని ఆడిపోతా సెక్యూరిటీ గార్డ్ ఇలా తూకోనే రేపు అంటే అరే మేము మేడిపల్లి స్టార్ ఇంకో సెక్యూరిటీ గార్డ్ గుర్తుపట్టి అంతా బీఆర్ఓలో అయిపోయి ఇప్పుడు సెక్యూరిటీ మా తెలుగు వాడు గుర్తుపట్టి అరే మేడిపల్లి స్టార్ ఏమన్నా ఇటు వచ్చినా అంటే ఇట్లా జబర్దస్త్లో ఆపే అన్ని ఫేక్ వస్తుంటాయి అన్న నమ్మకు.
ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు హైపర్ ఆది లేడు అట్లా లేడంటే ఇప్పుడు జబర్దస్త్ శ్రీదేవి డ్రామా కంపెనీ అంటే మనకి అప్పుడు బాగా చూసేది జబర్దస్త్ బాగా ప్రోగ్రామ్ బాగా చూసేది.
ఆ, ఉమ్, ఉమ్.
ఇప్పుడు నేను ఇట్లా అప్పుడు యూట్యూబ్లో
మరి ఇప్పుడు జబర్దస్త్ చూసినోడివి జబర్దస్త్లో హైపర్ ఆది ఇప్పుడు లేడు అని నీకు తెలియలేదా?
అంటే అప్పుడు బాగా చూసేది. ఎప్పుడైతే ఇన్స్టాగ్రామ్లో వచ్చినానో ఇక నాకు ఇన్స్టాగ్రామ్ అయిపోయింది.
ఉమ్,
ఇట్లా ఇట్లా పైకి అంటుంటే మజా వస్తుంటుంది Fifty seconds.
ఉమ్.
ఇప్పుడు ఎవ్వరు ఇప్పుడు ఎవ్వరు కూడా ఇన్స్టాగ్రామ్ అయినా ఏంటంటే ప్రజలు మొత్తం ఇప్పుడు నువ్వు మనిషాక్షి అడుగు ఇప్పుడు ఎవరికి
ఏ ఇలా ఏళ్ళు నొప్పెట్టవా? ఆ. రా ఇలా చూపించు రేఖలు అరిగిపోయినాయి.
ఇప్పుడు జనాలు మొత్తం ఏం చూస్తున్నారు మీ- మీరే చెప్పండి.
అరిగిపోయినాయి కదా, రేఖలు అరిగిపోయాయి కదా.
మంచి మంచి యూట్యూబ్లు ఉన్నాయి, మంచి మంచి ఉన్నాయి, మంచి మంచి వస్తాయి కానీ ఎవరు చూడు ఇన్స్టాగ్రామ్.
ఉమ్, ఉమ్.
అంతే.
ఫేస్బుక్ ఒకప్పుడు మంచిగా ఫేస్బుక్లో వేసుకుని చూడండి డబ్బులైనా వస్తాయి. ఈ ఫేస్బుక్ చూస్తలేరు, మొత్తం ఇన్స్టాగ్రామ్. వాళ్ళు వచ్చేది ఒక రూపాయి లేదు, పాస్ లేదు. ఇలాంటి ఇక ప్రజల
హిట్ టీవీ యాప్ ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.